Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. ఈరోజు నాకైతే ఇంట్లో పూజ ఏం లేదనమాట. ఇంక అందుకని చెప్పేసి కొంచెం లేట్గా లేచాను. లేట్గా లేచి ఇంకా ఈరోజు గారెల పిండి అయితే వేసానండి. గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా గారెలు ఇంకా ఇంక ఇంకేం లేదు, గారెలు ఒక్కటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. దోశ పిండి కూడా ఉంది, కానీ దోశ పిండి దోశ బోండా ఏమన్నా చేద్దాం అనుకున్నాను, కానీ గారెల పిండి ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే గారెలు వేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కాంబినేషన్గా నేను చట్నీ అయితే వేసాను అనమాట. ఉల్లిపాయ చట్నీ అండి. ఏం లేదు, కొన్ని ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అన్నీ వేసేసి గ్రైండ్ చేయాలన్నమాట. గ్రైండ్ చేసి దాన్ని ఆయిల్లో ఉడకబెట్టుకోవాలి. ఒక్కొక్కసారి నాకు టైం తక్కువ ఉన్నప్పుడు నేను ఆయిల్లో ఉడకబెట్టను అనమాట. ఆయిల్లో ఉడకబెట్టి అట్లా చేసుకుంటే ఆనియన్ చట్నీ చాలా బాగుంటుంది. కొంచెం ఏంటంటే ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోవాలి, ఇంక అప్పుడైతే బాగుంటుంది. ఈ విజయవాడలో ఏంటంటే ఈ వర్షాలు మాత్రం వేడట్లేదండి, ఫుల్ పడుతూనే ఉన్నాయన్నమాట. మొన్న కొంచెం తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎంత అంటే బయటికి వెళ్ళడానికి కూడా లేదండి. హాలిడే అనే కానీ ఎక్కడన్నా బయటికి వెళ్దాం అనుకున్నా కూడా అసలు ఈ వర్షంతో అస్సలు వీలయ్యేలా లేదు. ఇంకా బయటికి కిందకి వెళ్ళడానికి కూడా వీలవ్వట్లేదు అనమాట. అంతగా పడుతూనే ఉన్నాయి. మా ఏరియాలో అయితే ఏం లేదు, కానీ ఆ సైడు భవానీపురం ఆ ఏరియాలన్నీ ఇంట్లోకి అంతా వాటర్ వచ్చేసాయి అని అంటున్నారు. మా సైడ్ అయితే అంతా నార్మల్గానే ఉందండి. ఊరికే మామూలు వర్షము అంతే అట్లనే ఉందన్నమాట. ఇక్కడేమంతా లేదు, కానీ మళ్ళీ స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందో ఏమో తెలీదు. ఇంకా నైట్ అంతా పడుతూనే ఉంది. ఇంకా ఇంకే వినాయకుడిని నేను త్రీ ఇయర్స్ అయిందండి వినాయకుడిని పెట్టుకుని, కానీ ఈసారన్నా వీలవుతుంది అనుకున్నాను. ఈసారి కూడా వీలవ్వలేదు. అప్పుడొకసారి last two two years back ఏంటంటే అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నాను. తర్వాత ఇయర్లో వేదాంశి, లాస్ట్ ఇయర్లో ఏంటంటే వేదాంశి చిన్న బేబీ అనమాట. ఇంకా తనని చూసుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి వీలవ్వలేదు. ఈసారైనా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఈసారి కూడా ఏం చేయలేకపోయాను అనమాట. సో ఈరోజు నో పూజ అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా చే ఇంకేమన్నా చేసుకొని తినేసి ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఇంకా పని ఇంకేముండదు. ఇంక అన్నీ క్లీనింగ్లు అన్నీ చేసేసాను, కానీ పూజ మాత్రం చేయట్లేదు అనమాట. వేదాంశిని అయితే రెడీ చేయాలి. తనకి స్నానం అవి చేయించేసి, తను మనకి పిల్లలకి బట్టలు వేస్తేనే కదా మనకి కొత్త పండుగ అనే ఫీలింగ్ వస్తుంది. ఈ డ్రెస్ అయితే ఒకటి లంగా జాకెట్ ఉంది. తన్ని తల స్నానం అవి చేయించేసి తనకి డ్రెస్ అయితే వేయాలి. కొంచెం ఇవి తినేస్తే, టిఫిన్ అవి తినేస్తే తర్వాత తనకు స్నానం అవి చేయించేస్తానమాట.
వర్షం అయితే పడుతుంది. ఇంక వేదాంశి బయటికి తీసుకెళ్ళట్లేదని ఒకటే గోల. చెప్పాను కదా దీనికి ఉల్లిపాయ చట్నీ వేసానని చెప్పేసి, అందుకని ఉల్లిపాయ చట్నీ బాగుంటుంది అనమాట. గారెల్లో కానీ దోశ కానీ దేని బోండాలకైనా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసుకొని చూడండి. ఇప్పుడైతే మా వేదాంశికి చెప్పాను కదా, టిఫిన్ తిన్న తర్వాత మా వేదాంశికి స్నానం చేయించాను. చూడండి తులసి మొక్కకి ఎంత క్యూట్గా వాటర్ పోస్తుందో. ఇంకా ఒకసారి చెప్పానండి, కానీ అదే పట్టేసింది అనమాట. ఎప్పుడు వాటర్ ఇచ్చినా కూడా వాటర్ ఎక్కడా కింద పోయకుండా డైరెక్ట్గా వచ్చేసి తులసి మొక్కకైతే వాటర్ పోస్తుంది. ఇంకంతే అండి, వేదాంశి ఏదన్నా ఒక్కసారి మనం చెప్పేస్తే వెంటనే పట్టేస్తుంది దాన్ని. దాన్ని చే దాన్ని కంప్లీట్గా చేస్తుంది అనమాట వర్క్ అయితే. చూడండి మళ్ళీ అడుగునేమన్నా వాటర్ ఉన్నాయేమో అని చెప్పేసి మళ్ళీ తిప్పి తిప్పి పోస్తుంది అనమాట. ఇంక అట్లనే రోజు అంతేనండి అలవాటు చేయించాను. ఇంకా పిల్లలకి కొంచెం ఇలాంటివి చెప్తే వాళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అని చెప్పేసి నేను ఎక్కడో చదివాను అనమాట. అందుకని ఇలాంటివి ఏమన్నా చిన్న చిన్నవి వేదాంశికి చెప్తూ ఉంటాను నేను. ఈ లంగా జాకెట్ వచ్చేసి మా మా సిస్టర్ మా సిస్టర్ కుట్టించిందండి. ఇంకా చాలా బాగుంది కదా. ఇది శారీ, యాక్చువల్గా శారీలో బ్లౌజ్ పీస్ అనమాట కిందది. పైన క్లాత్ అయితే వేరే, అది కూడా శారీలోదే, శారీలో పీస్ అనమాట.
శ్రీనివాస గోవింద.
అదే బ్లౌజ్ పీస్ అనమాట. అది కూడా నేను శారీ కుట్టించుకోలేదు, దాని బ్లౌజ్ కుట్టించుకోలేదు.
ఆ చెట్టుకు పోయి నన్నులో
అందుకని చెప్పేసి ఈ రెండు సెట్ చేసి ఈ రెండు ఇలా కుట్టించాము. కానీ వేస్తే చాలా క్యూట్గా ఉందన్నమాట వేదాంశికి.
చూడు.
యాక్చువల్గా ఇది కుట్టించి కూడా చాలా రోజులైంది, కానీ కొంచెం పొడవు ఎక్కువైందని చెప్పేసి అప్పటి నుంచి వేయలేదు.
అమ్మో
ఇప్పుడైతే సరిపోయిందనమాట, వేదాంశికి పర్ఫెక్ట్గా అయిపోయింది. చూడండి వాటర్ అయితే అలా పోస్తుంది, ఇంక వద్దు అనే అనే వరకు పోస్తూనే ఉంటుంది. ఇంకా ఇంకా అది వేదాంశి చేసే పని అనమాట.
చూడు ఒకసారి కన్నులు ఇటు చూడు.
రోజు ఇలాంటి పనులన్నీ ఇంకా నేను చెప్తుంటే చేస్తూ చేస్తూ ఉంటుంది.
ఇదిగో బల్లి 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 ఇదిగో. హాయ్.
అల్లరి చేసేటప్పుడు అలాంటప్పుడు ఈ పని నుంచి డైవర్ట్ చేయడానికి ఇలాంటివి చెప్తే చాలా అనమాట. ఇంకా దాని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టేస్తూ ఉంటుంది. అప్పుడే కింద డాగ్స్ అరుస్తున్నాయని చెప్పేసి మళ్ళీ డాగ్స్ అవి చూస్తూ ఉందన్నమాట. నేను ఇంకా జ్యువెలరీ అవన్నీ కూడా ఏం వేయలేదండి. వాళ్ళ డాడీది ఒక్క చైన్ ఒకటే వేసాను. ఇంకా అవన్నీ రెడీ చేయడం కూడా ఉంచుకోదు అని చెప్పేసి నేనేం వేయలేదు. ఇక్కడ చూడండి ఫుల్ వర్షం అండి, ఎంతగా పడుతుందంటే మాకు బాల్కనీలో కూడా మొత్తం వాటర్ వచ్చేసాయి అనమాట. ఈ వర్షం అయితే ఈ రోజంతా కంటిన్యూగా పడేటట్లుంది. యాక్చువల్గా మేము బయటికి వెళ్ళాలని వేరే ప్లాన్ ఉంది, కానీ ఈ వర్షం వల్ల ఇంకెక్కడికి లేదండి. ఇంక ఇంట్లోనే ఇంకా చే ఇంకా తినేసి ఇంట్లో ఉండడమే, ఇంకెక్కడికి వెళ్ళడానికి కూడా లేదు. వినాయకుల్ని అట్లా చూడ్డానికి వెళ్ళడానికి కూడా ఈ వర్షంలో ఎక్కడికి పోలేము ఇంక అసలు.
ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో కూడా తెలియదు. చూడండి, బట్టలు అయితే త్రీ డేస్ అయిందండి ఆరబెట్టేసి. త్రీ డేస్ నుంచి ఇదే పని అనమాట, అస్సలు ఆరట్లేదు. మావంటే సరే వేదాంశి బట్టలు ఉంటాయి కదా, తనవైతే కంపల్సరీ వాషింగ్ మెషిన్లో అయితే వేయాలి. ఇంకా ఎట్లా సరే ఆరుతాయి కదా. ఉదయాన్నే ఎండ వచ్చిందండి కొంచెము, ఆ ఎండను చూసి నేను మోసపోయి బట్టలన్నీ వేసేసాను అనమాట. ఇది ఈవినింగ్ చూడండి, టాయ్స్ అన్నీ నిద్రపోయి లేచిన తర్వాత ఆఫ్టర్నూన్ అండి, మళ్ళీ నిద్రపోయి లేచింది. ఆ టాయ్స్ అన్నీ తీసేసి మళ్ళీ బుట్టలో ఎంత నీట్గా సర్దుతుందో చూడండి. మా వేదాంశి ఎంత గుడ్డో కదా. ఇవన్నీ వేసేసి పెట్టేస్తుంది, ఫుల్ చేసేసి మళ్ళీ కింద పడేస్తుంది అండి. అది వేరే విషయము. ఫస్ట్ అయితే వేనైతే వేస్తుంది కదా. అట్లా నేను ఇంకా కొన్ని అయితే చెప్తూ ఉంటాను అనమాట వేదాంశికి. ఇదేమన్నా ఇల్లులా ఉందేమో చూడండి, అన్నీ ఎక్కడెక్కడ వేసేసి ఉంటారనమాట. ఇంక అన్నీ వీళ్ళు అన్నీ తీసుకొని నేను సర్దుకోవాలి. ఇంక ఈవినింగ్ అయితే వేదాంశికి స్నానం అవి చేయించేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను ఈరోజు పప్పుచారు దొండకాయ తాలింపు చేశాను. ప్లస్ మా వారికి పాయసం కావాలి అంటే పాయసం చేశాను అనమాట. ఇంక వేదాంశి వేదాంశి కూడా తింటుందేమో అనుకున్నాను. మేడం గారు అస్సలు నోట్లోనే పెట్టుకోలేదు. చాక్లెట్స్, లాలీపాప్స్ ఉండగా ఇవన్నీ ఏం పని చేస్తాయి చెప్పండి. అది సంగతి. ఇప్పుడైతే నైట్ అయిపోయిందండి. ఇంకెక్కువ నాకేం చేసే ఓపిక కూడా లేదు. ఇంకా దోశ పిండి ఉంది అందుకని చెప్పేసి దోశ వేస్తున్నాను. ఇంక నైట్ టైము మాకు రైస్ ఉండదన్నమాట ఇంట్లో, చాలా తక్కువ, ఎప్పుడో అంతే. మిగిలిన టైంలో మ్యాక్సిమం ఏంటంటే నేను టిఫిన్స్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. అది వేదాంశి కూడా రైస్ తినదు మాకు, అందుకని చెప్పేసి అందరి కోసము అందరూ ఇంకా టిఫినే అనమాట. నైట్ టైం కంపల్సరీ టిఫిన్ అయితే ఉంటుంది. ఇంకొక్కొక్క రోజు ఇంకేదన్నా బాగాలేకపోయినా, ఏమన్నా కొంచెం కర్రీ ఏదన్నా మంచిగా ఉన్నా అట్లాంటప్పుడు తప్ప మిగిలిన టైం అయితే మ్యాక్సిమం నేను టిఫిన్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే దోశ పిండి వేస్తున్నాను. దోశ అవి ఇంకా ఆఫ్టర్నూన్ పాయసం చేశానని చెప్పాను కదా, పాయసం చేసిన పాయసం కూడా ఉంది. ఆఫ్టర్నూన్ పప్పుచారు ఉంది, దొండకాయ ఫ్రై చేశాను కానీ దొండకాయ ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఈ దోశలోకి పప్పుచారు వేసుకొని తినాలి. పప్పుచారు అయితే దోశలోకి చాలా బాగుంటుందండి, మాకు చాలా ఇష్టం అనమాట. మేము రెగ్యులర్గా ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటాము. పప్పుచారు పప్పులోకి దోశ దోశ తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ వర్షాలు ఎప్పుడు వదులుతాయో ఏమో కానీ చిరాకు వచ్చేస్తుందండి అసలు. మేము ఆల్మోస్ట్ ఒక త్రీ వీక్స్ అయిపోతుంది అనమాట బయటికి వెళ్ళక. ఇంకా బయటికి వెళ్ళకపోతే నా మాకు అసలు పిచ్చి పట్టినట్లే ఉంటుంది. కొంచెం వారానికి ఒకసారైనా కొంచెం అట్లా బయట ప్రపంచం చూడాలి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్ళడం చాలా తక్కువ అనమాట.
యాక్చువల్గా మాకు టూ డేస్కి సరిపోయే ప్లాన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే టూ డేస్ కాదు కదా, వన్ డే వన్ ఒక్క పని చేయడానికి కూడా వీల్లేదు. ఈ వర్షం మమ్మల్ని అన్ని పనులకి ఆపేసింది అనమాట. ఏం చేస్తాం ఇంకా, ఇంక ఇప్పుడు దోశ అవి తినేసి ఇంకా వెళ్ళి పడుకు పడుకోవడమే. ఇంకేమన్నా పనులు ఉంటే రేపు చూసుకోవచ్చు. రేపు కూడా హాలిడేనే కదా, ఎట్లాగో ఈ వర్షాలు ఏమీ తగ్గేలా లేవు. ఈ వర్షం విజయవాడను వదిలిపెట్టిపోయేలా లేదనమాట. అట్లా పడుతూనే ఉంది కంటిన్యూగా. ఇంకెక్కడ బయటికి కిందకి వెళ్ళడానికి కూడా ఫుల్ వర్షమేనమాట. ఎక్కడ పట్టినా బురద బురదగా ఉంది, వెళ్ళడానికైతే వీలవ్వలేదు. ఇంక ఇప్పుడైతే దోశ వేస్తున్నాను. దోశలోకి పప్పుచారు అనమాట కాంబినేషను. ఈరోజైతే ఇంక ఇలా గడిచిపోయింది, పూజలు ఏమీ లేకుండా ఇంకెట్లా చేసుకొని తిని రెస్ట్ తీసుకోవడం మాత్రమే సరిపోయింది ఇంక ఈరోజు. ఇంకా పూజ ఇంకా దీనిలోకి పప్పుచారు ఉందండి, తాలింపు అయితే అయిపోయింది రండి. ఈలోపు మా వేదాంశి అల్లరి మామూలుగా చేయట్లేదు బయట అయితే. ఇంకా ఎంతసేపు కిచెన్లోకి వచ్చి ఏవో ఒకటి లాగేసి, ఈ మధ్య వేదాంశి అల్లరి బాగా ఎక్కువైపోయిందండి. ఇంకా థర్డ్ ఇయర్ దగ్గరకు వస్తుంది కదా, ఇంకా ఇంకా అల్లరి అనమాట పీక్లోకి వచ్చేసింది. ఇంకా ఇంతకుముందు ఒక రకమైన అల్లరి, ఇప్పుడు ఒక రకమైన అల్లరి. ఊరికే అలుగుతూ ఉంటుంది, ఎందుకు అలుగుతుందో తెలీదు. ఏదన్నా ఇవ్వకపోతే అలిగి అలిగి ఏడుస్తూ పడుకుంటుంది. ఇంకా దీని నుంచి డైవర్ట్ చేయాలి ఎలాగోలాగ. ఇంకా ఇదే కంటిన్యూ అయితే పిల్లల మొండితనం పెరిగిపోతుంది. ఇంకా మేము ఏంటంటే ఏమీ అనము, మ్యాక్సిమం ఏంటంటే తనకు కావాల్సినవి అయితే ఇచ్చేస్తాము. కానీ దానివల్ల ఏంటంటే ఇంకొంచెం మొండితనం ఎక్కువ అవుతున్నట్లు అనిపిస్తుంది మాకైతే. ఏం లేదండి, ఈ చాక్లెట్స్ ఇవి తినడము ఇవే ఇవే అనమాట మెయిన్. ఇంక ఇవి తింటుంది, సరిగ్గా ఫుడ్ తినదు, ఏం తినదు. ఇది ఒకటి అల్లరి. ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా అన్ని చాక్లెట్స్ అవన్నీ ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చుకొని ఈ ఇంకా తినడమే తినడం అనమాట. ఫ్రిడ్జ్ పట్టుకొని వేలాడుతూ ఉంటుంది ఇవ్వలేదని చెప్పేసి ఇంక అంత అల్లరి అయితే చేస్తుంది. ఇంకిద్దరు ఉన్నాం కదా, ఎట్లాగో హ్యాండిల్ చేసేస్తామన్నమాట. ఒక్కరం ఉంటే ఇప్పుడు వేదాంశిని పట్టుకోవడం చాలా కష్టము. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ ఎక్కువసేపు వాళ్ళ డాడీతోనే ఉంటుంది. నేను ఇంక ఇంట్లో పనులు అవి చేసుకుంటూ ఉంటాను. వాళ్ళ డాడీ ఉంటే నాకేమంత ప్రాబ్లం లేదు. ఒక్కదాన్ని అయితే చాలా టైం పడుతుంది అనమాట, అంత హ్యాండిల్ అయితే చేయలేను. దీనిలో దోశలోకి చెప్పాను కదా ఉల్లిపాయ చట్నీ ఉదయంది కొంచెం ఉంది. దీనికి కాంబినేషన్లో పప్పుచారు అండి. పప్పుచారు నేను ఆఫ్టర్నూన్ చేశానని చెప్పాను కదా, అదే పాయసం చేశాను. పాయసం ఉంది, పెరుగు ఉంది, ఇంకా ఇక్కడ కొంచెం రైస్ కూడా ఉంది. మా వారు కావాలంటే పెరుగన్నం తింటానంటే పెరుగన్నం పెట్టేస్తాను, లేదు అంటే ఇంకా దోశ అనమాట. ఈరోజు vinayaka chavithi రోజు అన్నీ ఈరోజు మా ఇంట్లో ఇలా జరిగిందండి, ఇలా గడిచిపోయింది మా రోజైతే. ఇంకా చెప్పాను కదా పాయసం ఉందని చెప్పేసి ఇంక ఇది ఇంక ఇవి ఈరోజు మా ఇంట్లో మేము తినే ఫుడ్ అనమాట. అంతేనండి ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్.